Hi friends, welcome back to our channel. ఈరోజైతే మా మమ్మీ ఒక స్పెషల్ ఐటెం చేసింది. సో నేనైతే ఎలా తయారు చేస్తుందో చెప్పను, నాకైతే ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఇది తిన్నాక మంచి వాటర్ తాగితే అసలు ఆ టేస్ట్ వేరే లెవెల్ కదా. సో మీకు కూడా ఇది ఫేవరెట్ అనుకుంటా మేబీ. సో మా మమ్మీ అయితే ప్రతి ఐటెం కూడా చాలా టేస్టీగా చేస్తారు. ఇలాంటి పచ్చళ్ళు అయితే ఒక రేంజ్లో పెడతారనమాట. బాగుంటాయి మా మమ్మీ పెడితే. నేనైతే ఈ ఇందులో చూసి మీరు ఎవరికైనా రాకపోతే నేర్చుకోండి అనమాట తయారు చేయడం. ఇంట్లో ఉంటే మా మమ్మీ మా కోసం ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. బట్ డ్యూటీకి వెళ్తేనే ఏది చేయదు. సో డ్యూటీకి వెళ్తే ఇంకా టైమింగ్స్ ఏమి ఉంటాయి చెప్పండి, మంచి అలసిపోయి వస్తారు కదా. ఇంటికాడ ఉన్నప్పుడే ఏదో ఒకటి మంచి ఇలా చేసి పెడతా ఉంటారు అనమాట. శ్రమ పడినట్టు అంత ఫీల్ అవ్వదు, బట్ ఎంత ఓపికగా చేసి పెట్టిద్ది. అందుకే అమ్మ అంటారు, ఎంత అలసిపోయినా మన కోసం ఓపికగా చేసి పెడతారు కదా, చాలా గ్రేట్. వేడివేడి అన్నం వేసుకుని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.